నెల్లూరు నగరంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆంజనేయ స్వామి శోభాయాత్ర భక్తుల మధ్య కోలాహలంగా జరిగింది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని జై హనుమాన్ నామస్మరణతో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. హనుమాన్ శోభాయాత్రలో మహిళలు, చిన్నపిల్లలు సైతం ఉత్సాహంగా పాల్గొన్నారు. కాషాయ జెండాలు చేతబూని బైక్లపై యువత ఉత్సాహంగా ముందుకు కదిలారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ నేతలు, రామభక్తులు పాల్గొన్నారు.
కానన కుండల కుంచిత కేశ హారాజ వాజ విరాజై కామన బసియ సూక్ష్మ రూప ధరి సియ విధికారి లంక రామ భీమ రూప ధరి అసుర సంహారి రామ హరి లాయ సజీవన లఖన తీనో లోక అంకట కాపై భూత పిశాచ నికట నటనాయి మహావీర జప నామ సునావై నాసైరో సంకట సే హనుమాన చుడావై మన కర్మ వచన జ్ఞాన చుడావై సమాజ తినకే కాజ సకల తుమ రాజ ఔర మనోజగ కోయి నామై సోయి అమిత జీవన సంకటే తుమర కవారి అసుర నికందన రామ దులారి అష్ట సిద్ధి. బోలో హనుమాన్ కీ రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.
మరొక ఒక ఐదు నిమిషాల్లో ప్రారంభం అవుద్ది. కావున ఉంటది రాముల వారి విగ్రహం వెనకాల కొన్ని బైకులు ఉంటాయి. శ్రీరామ్, జై జై హనుమాన్, రామలక్ష్మణ జానకి, ఇటువంటి ఇటువంటి నినాదాలు ఇచ్చుకుంటా మనమందరం కూడా వాటిని తాగిన తర్వాత అవి మన యొక్క బైక్ లోనే పెట్టుకొని ఎక్కడైతే చెత్త కుండీ ఉంటుందో అక్కడ మాత్రం వేద్దాము. రోడ్ల.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ బడబడవాకృత బడబానలకృత తన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడకాపుగని.
అన్నా రండి.
సార్ ఒప్పందం కదా. అందులో వీళ్ళకి ఆరు గంటలకు నమాజ్ ఉన్నా కూడా క్యాన్సిల్ చేయించారు.
అవునా?
నమాజ్కి క్యాన్సిల్ చేయించారు. ఆడ కూర్చోన్నాడు చూడు, అతనే మెయిన్. ఆ లోపల కూర్చోన్నాడు చూడు, అతనే మెయిన్.
ఉమ్, ఆ.
జెండా విధ అతను.
వరే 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 మట్ట.
రోజు వస్తుంది వీళ్ళు భక్తుల పర్వతం.
ఆ.
మనం ఆపకూడదు.
అండి. ఈరోజు మేము ఫస్ట్ టైము శోభయాత్రలో పాల్గొంటున్నాము. మాకేంటంటే మేము మహిళలతోటి కలిసి ఎంజాయ్, సంతోషంతో హ్యాపీగా మేము పాల్గొంటున్నాము. మన హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని, మనం అందరం కలిసి ఒక ఐక్యతగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు డాక్టర్ వెన్నెల అండి. ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరిగేటువంటి హనుమాన్ భక్త శోభయాత్రలో ఈ సంవత్సరం పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి హనుమ హనుమంతుడు భగవంతుడి కన్నా భక్తుడు, భక్తి ఎంతో గొప్పదని నిరూపించినటువంటి మహానుభావుడికి నీ హనుమాన్ జయంతి సందర్భంగా మనం జరుపుకుంటున్నటువంటి హనుమాన్ భక్త శోభాయాత్ర ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఎంతో దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఈ యొక్క హనుమంత్ శౌర్యం నుంచి హనుమాన్ శోభాయాత్ర జయప్రదంగా జరుగుతుంది. హనుమంతుడు అనుగ్రహించాడు, చల్లటి వాతావరణం ఇచ్చాడు స్వామి. స్వామి అనుగ్రహంతో జయప్రదం కావాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను ఈరోజు శోభాయాత్రలో ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇది సక్సెస్ అవ్వాలని బాగా కోరుకుంటున్నాను. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు తేజు శర్మ. నేను హిందూ చైతన్య వేదిక కార్యకర్తని. నేను హనుమత్ శోభాయాత్రకి గత రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను. శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది నెల్లూరులో. హనుమత్ జయంతి తర్వాత కానీ హనుమత్ జయంతి విజయోత్సవం అప్పుడు కానీ హనుమత్ శోభాయాత్ర జరుగుతుంది. చాలా చాలా ఆనందంగా ఉంది శోభాయాత్రకు రావడం. ధన్యవాదాలు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.